ఎవరికి తెలిసింది వాళ్ళతో
అమ్మా ఏంటమ్మా మీరు ఇదిగో ఈ రెండు ఫోటోల్లో ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఈ అమ్మకి వేస్తాము.
ఎవరు జగదీశ్వరి అమ్మ గారికా? జగదీశ్వరి గారికా?
పుష్ప శివాని మేడంకి.
అటు చూపించండి, ఎవరికి వేస్తారు ఒకసారి ఆ ఫోటో చూపించండి అటు.
ఇదిగో ఈమెకి వేస్తాం.
ఆమెకేస్తారు. అంటే మీరు అభిమానంతో ఓటేస్తున్నారా లేదా ఎవరైనా చెప్పిస్తున్నారా మీతో ఇలా?
మాకెవ్వరు చెప్పలేదు, మా అభిమానంతోనే వేస్తున్నాము, మా సంతోషంతోనే వేస్తున్నాము.
అభిమానం కాదమ్మా, ఆమె వల్ల ఉపయోగం ఏంటి మీకు?
ఆమె వల్ల మా వీధిలోని ఇంత బాధ అయినా వచ్చి చూస్తుంది, పగమగ చేస్తుంది. మా కష్ట నష్టాలకు అది ఆదుకు ఆదుకుంటా ఆవిడ. ఎవ్వరు మాకు ఇప్పుడుకొచ్చి కనీసము ఎలాగున్నావని ఇంత కరోనా టైంలోనైనా మా కేజీ బియ్యం ఇచ్చిన దాత లేదు, మేమెంత కష్టాలు పడినా మేమున్నామని ఆదుకున్నది ఆ అమ్మ.
ఓకే, మరి నీకు ఒక పదివేలు ఇస్తానులే కానీ ఈ ఫోటో తీసుకొని ఇంక ఓటేస్తాను.
పదివేలు కాదు, నువ్వు లక్ష రూపాయలు ఇచ్చినా మేము వెయ్యము.
ఏమవుతుంది, ఒక ఓటే కదా, ఇంకే రాదు.
ఒక్క ఓటు కాదు, కనీసం ఆవిడ దుక్కు మాకు ఎవరో తెలియదు.
లేదులే, ఏమే గెలుస్తుంది అంటున్నారు.
ఈమె గెలిస్తే ఆమె గెలిస్తే గెలని, కానీ మేము మట్టుకు వెయ్యము. ఆవిడెందుకు గెలుస్తుంది? వాళ్ళ సొమ్ము మేము తిన్నాము, ఈవిడ ఈ సొమ్ము తిన్నాము, మా కష్ట నష్టాలకి ఈవిడికి ఆదుకున్నది పుష్ప శివాని మేడము.
ఎవరేమే ఒకసారి అటు చూపించవరా? పుష్ప శ్రీవాణి మేడం గారు. మరి మీకు ఏదన్నా సమస్యలు అంటే పట్టించుకుంటారా?
పట్టించుకుంటారు, ఇంటికొచ్చి మా సమస్య తీరుతారు తీరుస్తారు ఇంటికొచ్చి.
ఇంటికి వచ్చి
నా కొడుకు చచ్చిపోయినప్పుడు మా చుట్టాలైనా రాకపోయినా అమ్మ ఎలాగున్నావు, నీ కొడుకు చచ్చిపోండు, నీ కష్టం ఏంటి బాధ ఏంటని పట్టించుకొని మా కష్ట నష్టాలకి ఆదుకొని మంచి అయినా చెడ్డ అయినా మాకు అందుబాటులో ఉంది ఆవిడ.
ఎందుకు ఏడుస్తున్నావు ఆమె గురించి మాట్లాడు?
చెప్తున్నా, ఆవిడ కోసము ఏడాలి, మేలు చేసింది కనుక. నా కొడుక్కి ఆటో పట్టిస్తే, ఆటో గవర్నమెంట్ పట్టిస్తే ఆటో కూడా ఇడిపించి ఇచ్చి ఇచ్చినట్టు ఇచ్చావు. ఆవిడ మాట్లాడకపోతే ఈవేళ నా కొడుకు ఈ ఆటో తిప్పడు.
ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అంత?
చాలా బాధగా ఉంది, అభిమానం కోసం ఏడుస్తున్నాను. ఈవిడంటే మాకు ప్రాణము, జగన్ తమ్ముడు అంటే ప్రాణము, నా కొడుకే జగను.
కాదులే, నువ్వు అబద్ధం చదువుతున్నావు.
నేను అబద్ధం ఎప్పుడూ చెప్పను. నేను నా కొడుకైనా అబద్ధం ఆడుతాను, కానీ ఆ ఇద్దరికి మట్టుకు అబద్ధం ఆడిన ప్రసక్తే లేదు.
ఎవరిద్దరు?
జగను, పుష్పశివాని మేడము.
కాదు, అంత మీ దగ్గర ఇంత నమ్మకం ఎలా సంపాదించుకుందామా?
ఆమె నమ్మకం బట్టి, ఆవిడ నమ్మకం బట్టి. చిన్నోళ్ళు చచ్చినా వచ్చి పగమలక చేస్తుంది, పెద్దోళ్ళు చచ్చిపోయినాయి అమ్మ మీరు ఎలాగున్నారు, మీ బతుకు ఎలాగుంది, మీకేటి, మీరు తింటున్నారా ఉంటున్నారా, మేము తినకపోయినా ఆవిడకి బాధే, మేము పడుకోకపోయినా ఆవిడకి బాధే, మేము మాకు నీళ్ళు లేవనే ఆవిడ నీళ్ళు తెప్పించిన బాధ్యత ఆవిడదే. అమ్మ మాకు ఇప్పుడు ఈ ఈ బాధ్యత, మా గుడ్డ ముక్కలు లేదన్నే గుడ్డ ముక్కలు ఆవిడ పంచిపెట్టిన బాధ ఆవిడదే.
కాదమ్మా, మీరు ఇంత అభిమానిస్తున్నారు, మరి ఆమెను ఇంత అభిమానిస్తున్నారు కదా, మరి ఈసారి గెలుస్తారంటారా?
గెలుస్తారు తప్పకుండా. ఇదిగో మా ఏసయ్య మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, తప్పకుండా పుష్ప శివాని మేడం వస్తారు.
వస్తారు. కాదు, మీకు ఇంత మంచి చేస్తున్నారు, ఆమెకు ఒక్క ఓటు వేస్తారా ప్రజలంతా కలిసి?
అవును, ప్రజలంతా కలిసి వేస్తాము,
మరి జగన్ గారిని గెలిపిస్తారా?
జగన్కి గెలిపిస్తాము. జగన్ మా కొడుకు మూడు వేల రూపాయలు నా కొడుకు పెంచకపోయినా నా కొడుకు మూడు వేల రూపాయలు నెలొచ్చేసరికి నా కొడుకు ఇస్తున్నాడు.
జగన్ మీ కొడుకు, మీ కొడుకు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి నా కొడుకు
ఇప్పుడు చంద్రబాబు నాలుగు వేలు ఇస్తున్నాను
నాలుగు వేలు ఇస్తే వాళ్ళు దీనిలోనే వేసుకొని వాళ్ళు బ్యాగులోని
బ్యాగ్లో. కాదమ్మా, మరి ఇప్పుడు మూడు వేలు ఇస్తే
మాకు నాలుగు వేలు అని అంటారు కదా, వాళ్ళు రెండు వేలు ఇస్తారు, రెండు వేలు ఉంచుకుంటాం.
కాదమ్మా, మీకు మూడు వేలు ఇస్తే కొడుకు అన్నావు, మరి చంద్రబాబు నాలుగు వేలు ఇస్తా అన్నాడు.
మాకు వద్దు ఆ నాలుగు వేలు, మాకు మూడు వేలు చాలు చాలు.
మూడు వేలు చాలు.
మేము కష్టపడుతున్నాము, దానిలోని మాకు హాయిగా సరిపోతుంది. హాయిగా మా కాలు చేతులు శక్తి బలం ఉంది. కేజీ బియ్యం ఏ ఎవడొచ్చి కేజీ బియ్యం మాకు ముందుకు ఇవ్వలేదు బాబు. ఒక్కడొచ్చి ఇంతోటి కటాని కరు కరోనాకి నీ మొహం నేను చూడను, నా మొహం మేము చూడము. అలాంటప్పుడు నా కొడుకు బస్తాలు కింట్లాలు కింట్లాలు పంపించేవాడు. మేము బియ్యము ఎంచుకోము, కడిగేసి వేస్తాం బియ్యము
అంత నమ్మకం ఎవరి మీద?
జగన్ మీద, పుష్పశివాని మీద.
Okay, thank you.